కొయ్యారే కోయ్ కోయ్ కోయ అమ్మారే సన్నమామ.
చిన్నబ్బా, ఏం చేస్తున్నావు రాడా?
కొయ్యారే కోయ్ కోయ్ కోయ అబ్బాయి కొయ్యారే కోయ్ కోయ్ కోయ మమ్మారే సన్నమామ కోయ్ కోయ్.
చిన్న ఏం చేస్తున్నావు?
హాయ్ ఫ్రెండ్, హాయ్. నేను ఈరోజు బండి తోలుతున్నా, బైక్ తోలుతున్నా, బైకు ఈ బైకు. హాయ్ ఫ్రెండ్, ఈరోజు బైక్ తోలుతున్నా, కొత్త బైక్ ఇది. ఇది ఎక్కడ కూడా ఉంది, పేరు కూడా ఉంది, అన్ని అన్నీ ఉన్నాయి పేర్లు. లోపల అది లేదు, లోపల వాకింగ్ అని ఎట్టుంది, అందుకని ఎట్టుంది. బాయ్. ఈరోజు బైక్, కొత్త బైకు, లోపల అది వాకింగ్ అని కొత్త బైక్ ఇది. పేరు
ఏం చేస్తున్నారు నువ్వు?
పొట్టు తెస్తున్నా,
ఏం పొట్టు?
మట్టి మట్టి తెస్తున్నా. ఈరోజు కొత్త బైక్ కొనుక్కున్నా, లోపల అది మోసపోయినాను. అన్ని పేర్లు ఉన్నాయి, అన్ని పేర్లు ఉన్నాయి, అన్ని ఇంక అన్నీ ఉన్నాయి, ఇంక అన్నీ ఉన్నాయి.
సరే సరే.
కాళ్ళు తెస్తామని చెప్పింది మా డాడీ, కాళ్ళు తెచ్చి. Seven eight nine zero one two three four five six seven eight nine.
అదండి, మా నాన్న ఈ బాక్స్ తెచ్చిండు.
మా నాన్న తెచ్చిండు ఇది బాక్స్లో. ఏముంది నాన్న అంటే తీసి చూసుకో అంటుండు. తీసి చూద్దాం ఏముందో. చూపి చూపి దగ్గర చూపి.
అరవబాకు అరవబాకు. రొట్టెలో
రోటీ రోటీ రొట్టెలోను ఏం కూర నాన్న అది?
రోటీ
కోడి మాంసం
చికెనా? చికెన్ కర్రీ.
చికెన్ కాదు,
రోటీ
చికెనేనా? బంగాళదుంప చికెన్ కర్రీ అంటండి.
చికెన్.
అది చికెను రోటీలు రొట్టెలు ఎక్కడ ఏందనేది మా నాన్న అడిగి తెలుసుకుందాం.
రోటీ రోటీ చికెన్ చికెన్ నాకు చికెన్ రోటీ
అరే మనిషికి ఒకటి వస్తుంది, ఎక్కడ వస్తాయి?
ఎన్ని
ఏమో రెండు ఐదు ఆరు ఉంది.
ఒకటి రెండు మూడు మూడే ఉంది.
నేను తినలే, ఆకలైంది.
తీసుకో మరి.
మరి తుంపు తుంపైనా ఏంటంటే తల ముక్క తుంపు అంతేనా?
రెండు ఒకటి.
ఏమే
వేసి
మామ నాకు మమ్మ నాకు
వేసి దాబారా.
పక్కన వెయ్యి.
నువ్వు ఎనుకో నీ గొంతు పట్టేది భోజనం
ఇంగో ఎట్ట ఇదిగో ఎట్ట పెట్టి, ఇదిగో ఎట్ట పెట్టి, ఇదిగో నిన్న ఇంగో
చూస్తాం.
మాతో తాతను అత్తి
ఎట్ట
కొంచెం వెనక్కి జరిగితే బాగుండేది, నువ్వు కనిపించట్లా
ఇంకా మాట్లాడుతూ
తినుకొని
వీడియో.
ఎట్ట ఎట్ట ఇంకో తల్లి ఎట్ట.
అట్టుకొని
సైడ్ రా తొందర. ఏ నువ్వు లేరా పైకి, మంచి వెనక్కి లేదు, కనబట్లా, మొహం కనబట్లా. తిరుగా తిరుగా మట్టి అంటలేదు తిరుగా.
తిన్నాయి అట్టి పెట్టుతున్నాయట.
మళ్ళీ కింద తీసివేసి
ఏ మంచిది.
నీకు కూడా.
చెప్తున్నాను యాడే చెప్పినాను ఈ రోటీలు రొట్టెలు యాడే చెప్పు.
చెప్పు చెప్పు
నిన్న ఆరో పోతే గోపమ్మ వేసింది, అంకులు తిను గోధుమ రొట్టె అని.
చూయేస్తుంది తాత.
హాయ్ మా నాన్న తర్లపాడు తిరణాల సాయిబుల పండుగ అనమాట. ఆ పండగకి రాత్రి వెళ్ళి రాత్రి ఏమో రొట్టెలు తెచ్చిండు, గోధుమ రొట్టెలు. రాత్రి ఏమో రొట్టెలు తెచ్చిండు, చికెన్ తెచ్చిండు. ఈ పూట ఏమో అయిపోయింది అనమాట. వచ్చిండు తర్లపాడు తిరణాలు అయిపోయి పండగ ఇంటికి వచ్చిండు. వచ్చింది బాక్స్ తెచ్చిండు. ఇందులో ఏముందో తీద్దాం, మూత తీసుకొద్దాం. తీయాలి అడగు.
పలావ్, పెండ్యాల పలావ్. కూర దగ్గర పెట్టు.
అటు అటు
పెండ్యాల పలావ్. ఇది ఏం కూర? చికెనా మటన్? ఏట మాసం. ఏట మాసం అంటే అండి. ఇక మా పిల్లగాళ్ళకి పెడదాం. ఎత్తరా ప్లేట్ తేపో. పెండ్యాల పలావ్ అంటే ఫేమస్ ఫ్రెండ్స్. ఈ చుట్టుపక్కల మా కేసర చుట్టుపక్కల పెండాల పలావ్ అంటే అలాగే మామూలుగా ఉండదు. సాయిబుల పండగ కాబట్టి సాయిబులు చేస్తారు, చాలా టేస్టీగా ఉండిద్ది.
ముక్క ముక్క మొత్తం కలుపు కలిపి తింటారు వాళ్ళు.
దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో, పళ్ళాలు దగ్గర పెట్టుకో.
మధ్యలో మధ్యలో నెయ్యి మొత్తం కూడా కలుపుకోవడం అది అది కలిపి చూడాలి. కలవదు కలబొద్దు కలబొద్దు చేస్తారు వాళ్ళు ఎంత తింటారు శుభ్రంగా.
రమ్మహండ్రా.
తర్లపాడు పండుగ అండి, పెండ్యాల సాహిబులది. ఎప్పుడు ఏటా సంవత్సరం సంవత్సరం వెళ్తారు. తర్లపాడు అంటే వాళ్ళు దేవుడు ఉన్నాడు అక్కడ, దేవుడు అక్కడికి వెళ్తారు. తర్లపాడు, రాములపాడు రెండు చోట్ల ఉన్నారు. అక్కడ నిద్ర చేసి పొద్దున్నే వండుకొని తిని శుభ్రంగా స్నానాలు చేసి మళ్ళీ ఇంటికి బయలుదేరి వస్తారండి. వచ్చిన తర్వాత నేను కిరాయికి వెళ్ళానండి, ఆటో ఆటో పెట్టుకొని కిరాయికి వెళ్ళా. వచ్చినా శుభ్రంగా అన్నం తిన్నా, అన్నం పెట్టారు, తిన్నా, అన్నం కట్టి ఇంటికి పంపించారు. తెచ్చినావు కదా, ఇంకెందుకు తెచ్చు?
ఇవ్వండి మా తమ్ముడు తర్లపాడు తిరణాలకు వెళ్ళి మా పిల్లగాళ్ళ కోసం, ఇగో మమ్మీ గారి కోసం ఏమో బొమ్మను గురుగులు తెచ్చిండు. మా ఇద్దరు పిల్లగాళ్ళ కోసం ఏమో ఆటోలు తీసుకొచ్చిండు.
మా మమ్మీ గారి పొటాటో.
చూపి దగ్గర చూపి లేవురా.
మంచిది అమ్మ.
అసలు
ఐదు వందల కాగితం ఎగిరిపోయింది.
అయ్యో అయ్యి చూపి అడ్డంగా పెట్టు, అడ్డంగా తిప్పాలి చాలా. ఇగండి మా అమ్మాయికి వాళ్ళ డాడీ కొనుక్కొచ్చింది గురుగులు. తల్లిగా చూపి తల్లిగా ఏంటి అమ్మాయి?
ఇది అత్తే.
ఆరమాకండ్రా మీరు అట్లా చేసేది ఇది అట్ల పెంకు.
చూడు తల్లిగా, తల్లిగా ఇటు చూడు, ఇటు చూడమ్మా, ఇటు చూడవా నాకెళ్ళి,
అయ్యంటే చూపి. ఇదేంటది? ఇదేంటది?
అట్టాడు చూడు డాడీకి అన్నయ్య నాన్నకెళ్ళాను చూడు.
దాని కర్ర ఏది? దాని కర్ర ఏది? దీని కర్ర ఏది? దీని కర్ర అదిగో నీ చేతులు.
ఇటు చూడవా
అటు అటు చూపి.
అట్టాడు చూడు నాన్నకి.
షాప్.
కూరగాయలు.
తుల్లులు గిన్నె, తుల్లులు ప్లేట్లు, మంద.
గట్టిగా ఉన్నారు. నా పని మీద పెట్టుకుంటున్నా, నా పని ఎట్లా?
మమ్మీ మమ్మీ గుయిది ఇదిగో చూసింది కదా.
కలిగాలే
తల్లిని కాల్చుకొని పడుతుంది.
కలిగా.
వస్తాడు మమ్మీ.
ఈ కాదు అసలు సగానికి పోయి తర్వాత పొంగి దాకా మళ్ళీ దగ్గరకు.
కింద పడిపోయింది. మమ్మీ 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 నాకొద్దు, నాకు కావాలి, నాకు కావాలి. నీకు ఇదా ఇది అమ్మీ నాకొద్దు, నాకొద్దు.
ఇకండి పలావ్ తిన్నాగా మా తమ్ముడు థమ్స్అప్ తెచ్చిండు, ఇక తాగేద్దాం.
దాయి.
బాగా చెప్పు. ఆ.
చెప్పు.